పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం తెలంగాణ విమోచన దినోత్సవం పురస్కరించుకొని స్థానిక గోదావరిఖని శివాజీనగర్ బీజేపీ ఆఫీసులో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సోమారపు లావణ్య హాజరై ముందుగా భారత్ మాత చిత్రపటానికి పూలమాల వేసి బీజేపీ నాయకులు కలిసి కొబ్బరికాయ కొట్టి అనంతరం సోమారపు లావణ్య జెండా ఆవిష్కరించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ,
తెలంగాణ ప్రజలకు మరియు రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి పంతొమ్మిది వందల నలభై ఏడులో మన భారతదేశం అంతా కూడా స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా మన హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం అనేది నిజాం పరిపాలనలో, రజకుల పరిపాలనలో మరి బందీ అయి ఉండి మరి పదమూడు నెలలు కూడా మరి రజాకారుల యొక్క పాలనలో తెలంగాణ ఎంతో కూడా కృంగిపోయి ఉన్న సందర్భంలో మరి భారతదేశంలో ఉన్నటువంటి మన యొక్క నాయకులు సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క నేతృత్వంలో మరి ఎంతో చొరవతోని మరి రజాకారుల పాలన ఎలా ఉండదో మనందరికీ కూడా తెలుసు.
ఆగు. ఆగు, ఏం ముచ్చట పెడతారు వాళ్ళు?
మరి వాళ్ళ నుంచి విముక్తి చెందే విధంగా వారు ప్రయత్నం చేసి తెలంగాణని మరి విమోచన విమోచన చేసి రజాకారుల పాలన నుంచి విమోచన చేసినటువంటి రోజు ఈ రోజు.
ఆగు.
మరి రాష్ట్ర ప్రభుత్వాలు మరి పోయిన గత పాలనలో టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నటువంటి ప్రభుత్వాలు మరి విమోచన దినాన్ని అసలు పరిగణనలోకి తీసుకోకుండా తెలంగాణ ప్రజలు వాళ్ళ యొక్క మనోభావాల్ని వాళ్ళు కించపరుస్తున్నారు. మరి భారతీయ జనతా పార్టీ గత పదేళ్ళ నుంచి కూడా మరి ఈ యొక్క విమోచన దినాన్ని ఎంతో గర్వంగా మరి ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డల యొక్క త్యాగాల ఫలాన్ని గుర్తు చేసుకుంటూ మరి ఇలాంటి ప్రోగ్రామ్ని మరి ఇలాంటి యొక్క విమోచన దినాన్ని మరి గర్వంగా ఎంతో చైతన్యం చేస్తూ ప్రజల్ని మరి ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ పక్షాన. ఈరోజు కూడా రామగుండం నియోజకవర్గంలో మరి మేమందరం కూడా భారతీయ భారతదేశ జెండాను ఎగరవేసి మరి గర్వంగా కూడా తెలంగాణ బిడ్డలమని తెలియజేస్తున్నాము. అదే సందర్భంలో ఈరోజు మన యొక్క గౌరవనీయులైనటువంటి నరేంద్ర మోడీ గారు మన దేశ ప్రధాని మరి ముచ్చటగా మూడోసారి కూడా మరి ఎన్నుకోవడం జరిగింది. ప్రజా గొప్ప ప్రజా ఆదరణ ఉన్నటువంటి గొప్ప వ్యక్తి మరి వికసిత్ భారత్తోని భారతదేశాన్ని కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా మరి మూడో స్థానంలో నిలిపినటువంటి గొప్ప వ్యక్తి. మరి వారి యొక్క పుట్టినరోజు పురస్కరించుకొని కూడా మేము అందరం కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన కార్యకర్తలు అందరం కూడా వారి యొక్క ఆయు ఆయు ఆరోగ్యాలు బాగుండాలని, ఇంకా కూడా వారు మంచిగా ఉండాలని మీ అందరి ఆశీర్వా ఆదిశ వారి ఆశీర్వాదం తీసుకొని ఇంకా బాగుండాలని కోరుకుంటూ మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన అందరికి కూడా మరోసారి ధన్యవాదాలు. జై హింద్.
ఈ కార్యక్రమంలో సుల్వ నారాయణ, పద్మ, శివారం, సుధీర్, బూడిద రమేష్, కిషన్ రావు, సునీల్, శివ, సుధీర్, బిఎంఎస్ నాయకులు శ్యామ్, కుమారస్వామి, సతీష్, మేడిరాజు, రాజేందర్, రామ్మోహన్, సంపూర్ణ, అపర్ణ, పావని అధిక సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.